Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మీరు ఏదైనా రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ తీసుకుందాం అనుకుంటున్నారా? ఇంతకుముందు మన దానికి registration చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉండేది. అక్కడికి వెళ్ళి అక్కడి నుండి ఇంకో దగ్గరికి వెళ్ళి ఇలా ప్రాసెస్ అయితే ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఆన్లైన్లోనే registration చేసుకునేలాగా అయితే ఒక సిస్టమ్ అయితే వస్తుంది. ఇంతకీ అది అసలు అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Sanjay Nayak గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మనకి ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అనుకుంటే కనుక ఆ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత registration చేసుకోవాలంటే చాలా సమయం పట్టేది. ఇప్పటికీ పడుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. అండ్ చాలామందికి ఈ registration ప్రాసెస్ కూడా తెలియకపోవచ్చు. అండ్ ఇప్పుడు ఇది కాస్త ఆన్లైన్లో మనకి registration చేసుకోవచ్చు అని అయితే ఒకటి సిస్టమ్ అయితే వస్తుంది. ఇంతకీ ఆ ప్రాసెస్ అనేది ఎలా?
సో చాలామంది ఏమనుకుంటారంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక పెద్ద రిస్క్ అని భావిస్తారు కొందరు. ఇంకోటి ఏంటంటే ల్యాండ్లు క్లియర్ ఉండవు, డబల్ రిజిస్ట్రేషన్లు అవుతాయి, కబ్జాలు అవుతాయి, మనం అమ్మేసిన తర్వాత మళ్ళీ ఇదే ప్రాపర్టీ వేరే వాళ్ళకి అమ్మేస్తారు. రియల్ ఎస్టేట్లో చాలామంది మోసాలు చేస్తారు.
అవును.
మనకి చూపించిన ప్లాటే వేరే వాళ్ళకి కూడా చూపిస్తారు, మనకు చూపించిన ల్యాండే పది మందికి registration చేస్తారు. ఇలాంటి చాలా భయాలు ఉండే. ఎప్పటి వరకు ఉండే అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే బిఫోర్ వరకు ఉండే. మరి ఆ తర్వాత ఏమైందంటే తెలంగాణ ఫార్మేషన్ అయిపోయిన తర్వాత, సపరేట్ అయిన తర్వాత అప్పటి నుంచి మెల్లిగా ఆన్లైన్ రావడం స్టార్ట్ అయింది. అందులోనే మనం చూసుకోవచ్చు ధరణి పోర్టల్ అనేది ఒకటి వచ్చింది.
అవును.
అది వచ్చిన తర్వాత ఏమైందంటే చాలా వరకు ల్యాండ్స్ అనేది ఆన్లైన్లోకి వచ్చినాయి. ఇంకా ఇరవై ముప్పై లక్షల land ఎకరాల ల్యాండ్లు ఉన్నాయి, అవి ఇంకా దాని రికార్డులు ఎక్కలేదు, అది వేరే విషయం. కానీ ఆన్లైన్లో వచ్చిన తర్వాత ఏంటంటే మనకు ఒక పాస్బుక్ అనేది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ల్యాండ్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా ఏంటంటే మనం జస్ట్ ఇట్లా ఆన్లైన్లో ఇట్లా క్లిక్లో తెలుసుకోవచ్చు, ఇట్లా చిటికలో తెలుసుకోవచ్చు.
అవును.
అంత ఈజీ యాక్సెస్ అయిపోయింది. అంటే అది ఏ ఏరియా, ఏ మండలము, ఏ సర్వే నంబరు, ఏ ఊరు అనేది టైప్ చేస్తే ఆ land ఓనర్ ఎవరు, ఎన్ని గుంటాల land ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము పాస్బుక్కి సంబంధించిన దాంట్లో పాస్బుక్లో చూసుకోవచ్చు, ఆన్లైన్లో కావాలంటే మనకు పోర్టల్లో కూడా చూసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ అనేది వచ్చింది.
అవును.
సో దాని తర్వాత కూడా ఏమైందంటే దాంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం, ఇబ్బందులు ఉండడం ఇట్లాంటివన్నీ జరిగినాయి. అండ్ ఇంతకుముందు registration ఏంటంటే మనం డైరెక్ట్ వెళ్ళి చేయడము ఇదే ఉండే, మనం లేకపోతే registration అయ్యకపోయేది. కానీ తర్వాత తర్వాత మెల్లగా ఏమైపోయిందంటే ఫామ్ థర్టీ టూ ఏ అనేది ఒకటి వచ్చింది. అంటే ఇప్పుడు మీరు ఒక ఎంప్లాయీ కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, మీరు ప్రతిసారి ప్రతి చోట అవైలబుల్ ఉండరు, రెగ్యులర్గా ఉండరు, లేదా రాలేని పరిస్థితిలో ఉన్నారన్నప్పుడు ఏం చేస్తారంటే ఫామ్ థర్టీ టూ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
సో అప్పుడు ఏం చేస్తారంటే ఒక ఫామ్ థర్టీ టూ మీద దానికి సంబంధించి registration మీరు land కొనుక్కోవాలి చేసుకోవాలి అన్నప్పుడు జస్ట్ మీ thumb impression, Aadhaar card, PAN card ఇస్తే సరిపోతుంది. రెండు Passport size colour photos ఇవి తీసుకొని as per the Aadhaar card details me details అన్ని అందులో రాసి registration అయిపోతుంది.
okay.
registration అయిన తర్వాత మీరు మళ్ళీ ఈసీలో చెక్ చేసుకోవచ్చు, ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు.
హ్మ్.
అందులో మీకు మొత్తం డీటెయిల్గా వచ్చేస్తుంది, ఎవరి పేరు మీద land ఉంది, ఎన్ని చేతులు మారొచ్చింది, ఈ డాక్యుమెంట్ ఇప్పుడు మీ పేరు మీద ప్రశాంత్ అనే పేరు మీద అయింది, ప్రశాంత్ కంటే ముందు ఓనర్ ఎవరు, ఎవరు అమ్మిరు, ఎన్ని చేతులు మారొచ్చింది ప్రాపర్టీ, లాస్ట్ registration ఎప్పుడైంది, ఏ ఏ సర్వే నెంబర్లో ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దాంట్లో తెలిసిపోతుంది. ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, ఇది ప్రొహిబిటెడ్ ల్యాండా, గవర్నమెంట్ చేతిలో ఉందా, ఇట్లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ప్రతిదీ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది ఎక్కడ, ఈసీలో.
ఓకే.
కాబట్టి ఈ ఫామ్ థర్టీ టూ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయిపోయింది.
ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఒకవేళ మనదే land ఉంది మనమే అమ్మేస్తున్నాం అన్నప్పుడు మనం అవైలబుల్ లేకపోయినా ఎట్లా సేల్ చేసుకోవచ్చు అంటే దానికి ఏజీపీఏ అంటారు, దాన్ని జనరల్ పవర్ ఆఫ్ అటర్నీ అంటారు.
హ్మ్.
అంటే నేను లేకపోయినా నా రైట్స్ అన్నీ మీకు ఇచ్చేస్తున్నా. ఇప్పుడు ప్రాపర్టీ నాది ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు వేరే వర్క్ ఉందో మీటింగ్ ఉందో బిజినెస్ ఉందో నేను వెళ్ళిపోయినా, కానీ నేను ప్రాపర్టీ సేల్ చేయాలన్నప్పుడు ఏంటంటే నేను అవైలబుల్ ఉండనప్పుడు నా పవర్స్ అన్నీ మీకు ఇచ్చేస్తా.
అవును. హ్మ్.
అంటే మీ పేరు మీద నేను A G P A so and so Prashanth అనే వ్యక్తి సంజయ్ నాయక్ సంబంధించిన ప్రాపర్టీ అమ్ముకోవచ్చు, అమ్మడానికి నాకు రైట్స్ ఉన్నాయని చెప్పి అఫీషియల్గా ఉంటుంది. అది కూడా మళ్ళీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి అవుతుంది అది కూడా.
అవును.
సో ఒక్కసారి మనకు అఫీషియల్ అది అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మీకు ఆ పవర్ ఇచ్చిన తర్వాత మీరైనా సేల్ చేసుకోవచ్చు.
సో మనకి ఆన్లైన్ registration అంతా అయిపోయడానికి అంటే మనం అన్నీ ఫిలప్ చేశాక సో సక్సెస్ఫుల్ కావడానికి మ్యాక్స్ ఎంత టైం పట్టొచ్చు?
జనరల్గా అయితే ఎంత టైం పడుతుంది అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇలా మొత్తం వర్క్ ప్రాసెస్ అంతా అయిపోయింది అనుకోండి, ముందు మనం ఏం చేస్తామంటే డాక్యుమెంట్ రెడీ చేస్తాం బయటనే.
హ్మ్.
రెడీ చేసిన తర్వాత మన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్లాట్ బుక్ చేస్తాం.
అవును.
అది ఓపెన్ ప్లాట్స్ అయితే కనుక ఇమ్మీడియట్గా వన్ డేలోనే అయిపోతుంది. ఒకవేళ అగ్రికల్చర్ land కానీ లేదా ఫామ్ ల్యాండ్స్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏమవుతుంది, twenty four hours, forty eight hours, seventy two hours కూడా పడుతుంది. అంటే registration ప్రాసెస్ అంతా అదే రోజు అయిపోతుంది.
హ్మ్.
లోపలికి వెళ్ళినామా, మనం ఫోటోలు దిగినామా, తంబు పెట్టినామా, సిగ్నేచర్ పెట్టినామా, ఇదే ఉంటుంది అంతే. అంతకుమించి పెద్ద వర్క్ ఏమి ఉండదు ఆడ. కాకపోతే ఏంటంటే ఫైల్ జరగడానికి ఎక్కువ ఉంటే గవర్నమెంట్ పనులు తెలుసు మనకి, సర్వర్ అనేది చాలా స్లో వస్తుంది ఒక్కొక్కసారి, సర్వర్ అనేది ప్రాపర్గా రాదు.
అవును.
సో గవర్నమెంట్ ఫస్ట్ దీని మీద కొంచెం పనిచేయాలి ఖచ్చితంగా, ఏ గవర్నమెంట్ అయినా సరే. ఇంకొకటి ఏంటంటే ఇదంతా అయిపోయిన తర్వాత మనకి డాక్యుమెంట్స్ స్కాన్ అవుతాయి మళ్ళీ.
ఓకే.
సో మనకి registration అయిపోయింది కదా ఇట్లా తీసుకో అని చెప్పి ఇచ్చేయరు. ఆ డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ అయ్యి ఒక రికార్డు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, ఒకటి మనకి ఇస్తారు, హార్డ్ కాపీ ఒరిజినల్ కాపీ మనకి ఇస్తారు. ఆ ఒరిజినల్ కాపీ సంబంధించిన స్కానింగ్ అంతా వాళ్ళ దగ్గర గవర్నమెంట్ రికార్డులో ఉంటుంది. సో దాంట్లో ఫర్దర్గా ఏంటంటే ఒక్కసారి మీ పేరు మీద registration అయిందంటే, ఈసీలో రిఫ్లెక్ట్ అయిందంటే మీరు వేరే వాళ్ళకి అంటే ఎవరు కూడా తెలియకుండా అమ్మడానికి కానీ ఎవరికైనా మోసాలు చేయడానికి కానీ ఉండదు, డెవలపర్ల నుంచి బిల్డర్ల నుంచి కూడా.
హ్మ్.
సో ఈ చట్టం వచ్చిన తర్వాత ఏంటంటే చాలా ఈజీ అయిపోయింది, మొత్తం ఆన్లైన్లో చూసుకుంటున్నాం కాబట్టి.
ఓకే.
కాబట్టి ఈ వర్క్ అంతా అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇలా మీకు సిగ్నేచర్ అయిపోయిన తర్వాత స్లిప్ ఇస్తారు.
హ్మ్.
మీకు డాక్యుమెంట్స్ సంబంధించిన registration అయిపోయిందని చెప్పి మీకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ slip twenty four hours forty eight hours తర్వాత తీసుకోవచ్చు. కొన్ని registration ఆఫీస్లో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇమీడియట్గా అదే రోజు కూడా ఇచ్చేస్తారు. కానీ చాలా వరకు అయితే forty eight hours twenty four hours minimum పడుతుంది. ఆ తర్వాత మనం డాక్యుమెంట్ తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు గవర్నమెంట్ రీసెంట్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమన్నారంటే మొత్తం అంతా కూడా ఆన్లైన్లో తీసుకొస్తాము. registration దగ్గర ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక్క డాక్యుమెంట్ registration దానికి మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది.
అవును.
హైలైట్ విషయం ఏంటంటే ఇప్పటిదాకా ఎప్పుడు చెప్పలే, కానీ టైం వచ్చింది కాబట్టి చెప్తున్నా. రిజిస్ట్రేషన్ల గురించి మరీ ముఖ్యంగా చెప్తున్నా. registration ఆఫీసులలో చాలా వరకు బేసిక్ ఫెసిలిటీస్ ఉండవు.
హ్మ్.
పోతే మూడు మూడు గంటలు కూర్చోబెడతారు, పనులు తొందర తొందరగా కావు.
అవును.
ఇంకొకటి ఏంది, బేసిక్ ఫెసిలిటీ టాయిలెట్స్ ఉండదు అక్కడ, వాటర్ ఫెసిలిటీ ఉండదు అక్కడ, బైక్ కానీ కార్ కానీ పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగే ఉండదు.
అవును.
ఇవన్నీ తలకాయ నొప్పులు ఉన్నాయి. అందుకనే గవర్నమెంట్ దీని గురించి ఆలోచిస్తుంది, మంచి విషయమే. కానీ వీటి గురించి కూడా ఆలోచించాలి. వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా తొందరగా registration అయ్యి తొందరగా వెళ్ళిపోయేటట్టు ఉండాలి. అట్లా ఉంటే ఏమవుతుందంటే ఇంకొంచెం ఈజీ అవుతుంది. లేకపోతే ఏంటంటే గోల్మాల్ చేస్తారు registration ఆఫీసుల కాడ, registration ఆఫీసుల కాడ వాళ్ళు పైసలు అడుగుతారు, వాళ్ళు వస్తారు మన దగ్గర డబ్బులు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు, బ్రోకర్లు ఒకరు ఎక్క చెప్తున్నారు, ఏజెంట్లు ఇంకోలాగా చెప్తున్నారు, అక్కడ ఆఫీసర్ అంటే అందరూ చేస్తారని కాదు, కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటివి కూడా ఇబ్బందులు వస్తుంటాయి కస్టమర్లకి, డెవలపర్లకి.
అవును. సో ఆల్రెడీ చాలామంది చూస్తూనే ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ,
ఈవెన్ నేనైనా కానీ సో ఇలాంటివి అక్కడికి వెళ్ళినప్పుడు మీరు అన్నట్లే నార్మల్గా మా ఫ్రెండ్స్తో ఇలా వెళ్ళినప్పుడు అయితే ఇవన్నీ ఫేస్ చేసాము.
ఎస్.
సో మీరు అన్నది మాత్రం వాస్తవం. సో మరి ఇలా ఆన్లైన్లో తీసుకురావడం వల్ల ఎక్కడైనా ఎప్పుడైనా ఎర్రర్ కానివ్వండి, అండ్ ఏదైనా చిన్న మళ్ళీ రిపీట్ కానివ్వండి, ఇలా ఏమైనా ప్రాబ్లం వస్తే కనుక దీనికి మళ్ళీ సాల్వ్ చేయడానికి మనం మళ్ళీ registration ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే మన కస్టమర్ కేర్కి కాల్ చేసినా సరిపోతుంది?
ఇప్పుడేంటంటే registration ఆఫీస్లో ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అన్ని చోట్ల అన్నిసార్లు అట్లా జరగదు.
అవును.
మనకి ఇంకోటి ఏంటంటే registration డాక్యుమెంట్ మనం రెడీ అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, మనకి ఇందాక మీకు చెప్పిన registration అయిన తర్వాత ఒక స్లిప్ ఇస్తారని, దానికంటే ముందు ఇంకో స్లిప్ ఇస్తారు, దాంట్లో మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే registration అయ్యేటప్పుడు మీ పేరు కావచ్చు, మీ డీటెయిల్స్ కావచ్చు, ప్రతిదీ క్లియర్ ఉన్నాయా లేదా ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి అని మీకే ఇస్తారు. అది registration ఆఫీస్లో ఇస్తారు.
అవును.
అప్పుడు చెక్ చేసుకొని ఏమైనా ఎర్రర్స్ ఉంటే అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా కరెక్షన్ చేస్తారు. కరెక్షన్ చేసి మనకు డాక్యుమెంట్ ఇచ్చేస్తారు. సో ఇమ్మీడియట్గా మనకు అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్స్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే తెస్తాం అంటున్నారు, ఇంకా మొత్తం అఫీషియల్లీ లాంచ్ కాలేదు.
హ్మ్.
అఫీషియల్లీ లాంచ్ అయిన తర్వాత అప్పుడున్న సిస్టమ్ని బట్టి ఇంకేమైనా చేంజెస్ వస్తే నెక్స్ట్ దాన్ని అప్డేట్ చేస్తూ ముందుకెళ్తారు.
సో ఆన్లైన్ registration అనేది ఓన్లీ హైదరాబాద్ వరకే ఉంటుందా, లేకపోతే ఓవరాల్ తెలంగాణ మొత్తం తీసుకువచ్చే అవకాశం ఉందా?
ఓవరాల్ తెలంగాణ మొత్తం తీసుకురావాలి. పర్టికులర్లీ ఈ ఏరియానే తీసుకొస్తాము ఆ ఏరియానే తీసుకురామంటే కాదు కదా.
అవును.
ఎక్కడైనా మనుషులు మనుషులే, ఎక్కడైనా టైం టైమే, ఎక్కడైనా అంతే టైము ఎనర్జీ ఎఫర్ట్స్ పోతాయి.
హ్మ్.
కాబట్టి సో గవర్నమెంట్ ఏంటంటే ఫస్ట్ ఈ బేసిక్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం ఒకటి, అండ్ అక్కడ ఏంటంటే ఎక్కువ టైం వెయిట్ చేయకుండా చాలా స్పీడ్గా అయ్యేటట్టు. ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటుందంటే పదిహేను నిమిషాల్లో మేము registration చేసి ఇచ్చేస్తాం అంటున్నారు. చాలా మంచి విషయం అది.
అవును.
అట్లా పదిహేను నిమిషాలు అయిపోతే కనుక చాలా ప్లస్ అవుతుంది, చాలా మందికి టైం సేవ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లు ఏంటంటే ఇట్లా గవర్నమెంట్ నుంచి ఒక్కొక్కటి సపోర్ట్గా తీసుకొస్తే next land values market values కూడా పెంచబోతుంది. కాబట్టి నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో మార్కెట్ అద్భుతంగా ఉండబోతుంది.
హ్మ్.
సో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే ఇలాంటి యాక్టివిటీ స్టార్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆన్లైన్ రావడం వల్ల ఏంటంటే మన టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. సో ఈ వీడియోలో చెప్పిందంతా కూడా నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మీకు. ఇట్లాంటి చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా registration ఆఫీస్లో చుట్టూ ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయి, ఎట్లాంటి ఛాలెంజెస్ వస్తాయి, ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఎవరు ఎట్లా పట్టించుకోరు, ఇవన్నీ చూసినాం మేము.
అవును.
కాబట్టి గవర్నమెంట్ దీని మీద కొంచెం ఫోకస్ పెడితే జనాలకు ఈజీ అవుతుంది. ఎందుకంటే లక్షల లక్షల చలాన్లు వసూలు చేయడానికే ఆ పేరు మీద ఈ పేరు మీద తీసుకుని రెడీ ఉంటుంది ఏ గవర్నమెంట్ వచ్చినా సరే. కానీ జనాలకు బేసిక్ ఫెసిలిటీస్ ఇయ్యరు. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా ఫ్యామిలీతో వస్తారు, లేడీస్ ఉంటారు, అక్కడ వాళ్ళకి మేము బేసిక్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయకపోతే మాకే చాలా అన్కంఫర్ట్ అనిపిస్తుంది. కాబట్టి మాదొక రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ అన్నీ చేయండి, కానీ ఫస్ట్ అక్కడ basic amenities, basic facilities provide చేయండి. వర్క్ కొంచెం స్పీడ్గా అయ్యేటట్టు, తొందరగా డాక్యుమెంట్ వచ్చేటట్టు, అండ్ లీగల్గా ఎలాంటి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా ఉండేటట్టు దీని మీద యాక్షన్ తీసుకోగలిగితే కనుక చాలా ప్లస్ అవుతుంది అండ్ గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది.
Thank you sir.